రంగన్న సారు చాలా ప్రత్యేకమైన సందర్భం మా ఇద్దరిది. కర్నూలు నుంచి సార్ 80 స్కోర్తో జాబ్ కొట్టారు. Sir thank you so much. Sir చెప్తున్న మాటల్లో సార్ మనది ప్రత్యేకమైన బంధం సార్, నాకు ఏమీ రావు, మీరే దిక్కని వచ్చాను, మీరు నాకు అంతే భరోసా ఇచ్చారు. మధ్యలో పరిస్థితులు బాగోలేక ఇంటికి వెళ్ళిపోయా, అప్పుడు మీకు ఫోన్ చేశాను, డబ్బులు లేవు రాలేను సార్ అని అంటే ఒక్క రూపాయి తీసుకోకుండా నాకు పిలిచి జాబ్ ఇచ్చారు. మీలాంటి గొప్ప వ్యక్తి ద్వారా నాకు జాబ్ వచ్చిందంటే అది చాలా పుణ్యం చేసుకుంటే జరిగింది అని చెప్పి సార్ యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. Sir thank you so much. యాక్చువల్గా మీ వీడియో నేను చేయకూడదు అనుకున్నాను, కానీ మీరే మళ్ళీ పర్వాలేదు చేయండి సార్ అని అన్నారు. అంటే ఇలాంటి విషయాలు ప్లాన్ చేసుకుంటే జరగవు, మనలో ఎంతో నిజాయితీ పవిత్రత ఉంటేనే జరుగుతాయి. అది ఆ సందర్భం వచ్చినప్పుడు మన తాలూకు గొప్పతనం బయటపడుతుంది. నిజంగా నేను ఆ రోజు హెల్ప్ చేసినప్పుడు నిజంగా సార్కి జాబ్ వస్తుంది, జాబ్ వచ్చిన తర్వాత మనం ఇలా చెప్పుకోవచ్చు అని అంత దీర్ఘ దృష్టితో అయితే మాత్రం మనం ఎవరికి హెల్ప్ చేయము. నిజంగానే మనసులో అనిపించి చేసిన సందర్భాలు ఉంటాయి. ఈ వీడియో నిజంగా నేను చేయకూడదు అనుకున్నాను, సారే ఈ మెసేజ్ అంతా నిన్న పెడితే ఈ రోజు మళ్ళీ నాకు మెసేజ్ పెట్టారు, ఎందుకు ఇది చేయలేదు, అది మీ నిజంగా జరిగింది కదా, మీరు చేయండి, వీడియో చేయండి పర్వాలేదని. Ranganna sir thank you so much. నేను మీకు చేసిన హెల్ప్ మీరు చెప్పారు, మీరు నాకేం హెల్ప్ చేశారో నేను చెప్తాను సార్. మీరు వరుణ్ సార్లో వర్తుంది అని చెప్పి చాలా మంది స్నేహితుల్ని నా దగ్గర పంపించారు. నేను మీకు చేసే సాయం కన్నా మీరు నాకు చేసిన సాయం చాలా గొప్పది. ఏదేమైనా మీ విలువలే మీ మార్కుకి కారణము, మీ మార్క్స్కి. ఈ రోజు నేను వీడియోలు చాలా మంది చేశానండి, అందులో చాలా మంది తాలూగా క్యారెక్టర్ నాకు తెలుసు, విలువలు ఉన్నాయి. సబ్జెక్ట్ కన్నా వాళ్ళలో ఉన్నటువంటి ఆ మూర్తిమత్వము, ఆ విలువలే ఈ రోజు జాబును తెప్పించాయి. నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను, చేస్తున్నప్పుడు చాలా నిజాయితీగా చాలా భావోద్వేగానికి గురయ్యాను. Sir thank you so much Ranganna sir, thank you. ఎక్కడ తీసుకున్నాము ఇది? ఎస్, ఇది కూడా క్లాస్ రూమ్లోనే.